ఈ మధ్య నేను చదివిన కథల్లో జీవితం, జీవిత పరమార్థానికి లేదా జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకున్నందుకు జీవితం అంటే ఏందని ఇట్లాంటి వాటికి మ్యాచ్ అయ్యే కథలు చాలా తక్కువ, ఏమో ఉంటాయి కథలు అంతే. కానీ మొన్న శ్రీనివాసరావు గారు చెప్పినప్పుడు ఒక కథ చెప్పారు. అబ్బా, నా యొక్క కథల అమ్ముల పొది లోపల ఇంకో కథను మీరు జోడించారు. ఈ కథ నిజంగా గోడ మీద రాసి పెట్టుకోదగ్గది, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోదగ్గది. అలాంటి కథ నీకు చెప్తా. ఈ కథ ఎంత అద్భుతమైన కథ అంటే మొత్తం జీవిత సారాంశం ఉంటుంది ఆ కథలో. అంత అంత డైరెక్ట్గా ఉండవు నేను చెప్పేది. ఆ కథ ఏంటంటే, ఒక కోతులు పట్టేవాడు ఉన్నాడు. ఆ కోతులు పట్టేవాడు మనుషులందరూ సఫర్ అవుతున్నారు కదా, కారణం ఏంది అని చెప్పే కథ ఇది. ఆ కోతులు పట్టేవాడు కోతులు పట్టడానికి కోసం ఒక ఊరు వచ్చి ఒక బోను అక్కడ పెట్టాడు. దానికి చేయి మాత్రమే పట్టేంత అది ఉంది హోల్. మామూలుగా అయితే దాని లోపల ఒక చిన్న పట్టుకునేదో ఏదో ఉంటుంది, లేదా అది కాయ గుంజగానే అది చేతిని పట్టేసుకోవడము అట్లా ఉంటుంది కదా.
మెకానిజం ఉంటుంది. హ్మ్. హ్మ్.
నేను అట్లేమో అనుకున్న కథ చెప్తాను. నేను ఇంకో రియల్గా చూశాను. ఆయన అన్నాడు అటువంటిది కాదు, ఇది వేరే. ఇప్పుడు ఏంది, జస్ట్ ఒక హోల్ ఉంది, అందులో చేయి పెట్టి అందులో ఉన్న కాయ ఉన్న తీసుకోవచ్చు. ఆ బోన్ లోపట ఒక పండో గిండో పెట్టి పెట్టాడు. ఇక్కడ బ్యూటీ ఏంటంటే, మెల్లగా కోత వచ్చింది, కోత వచ్చి దాంట్లో చేయి పెట్టింది, పండును పట్టుకుంది. పట్టుకుని బయటకు అన్నప్పుడు ఇప్పుడు ఆ హోల్ చిన్నగా ఉండటం వల్ల తన పిడికిల వల్ల చేయి బయటకు వస్తలేదు అంతే. అందుకని సఫర్ అవుతుంది. దాని రహస్యం ఇక్కడ ఉందన్న.
పండు వదిలితే బయటకొస్తది.
పండు వదిలితే వచ్చేస్తావు, కానీ పండును పట్టుకొని బయటికి రావాలంటే మాత్రం నీ వల్ల కాదు.
వచ్చేస్తది.
ఇంతే కథ. అంటే నువ్వు ఒక మనిషి నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఆనందంగా ఉండాలనుకో, ఆనందంగా ఉండలేవు. ఎక్స్పెక్టేషన్ పట్టుకున్నావు నువ్వు, ఎక్స్పెక్టేషన్ వదిలేయి, వచ్చేస్తుంది చెయ్యి.
ఏది పట్టుకొని ఉండక పట్టుకున్నంత సేపు నువ్వు ఇరుక్కుంటావు.
ఒక మనిషికి ఏదో చేశావు, ఆ తర్వాత దాని నుంచి మళ్ళీ నువ్వు నువ్వు నువ్వేదో అతనికి చెప్పాలనుకున్నావు, అతను వినడం లేదు, కోపం వచ్చింది, ఆడు ఇట్లా ఇట్లా ఆ థాట్ని పట్టుకున్నావు, దాన్ని వదిలేస్తేనే వాళ్ళు చేయబెట్టు.
బయటకొస్తది.
లేకపోతే ఏం లేదు, అక్కడ బంధమే లేదు. బంధం అంటే ఇదే, భార్య భర్తను ఎవరు తాళ్లతో కట్టేయలేరు, లేకపోతే ఒక కుటుంబాన్ని ఎవరు సభ్యులు ఎవరిని తాళ్లతో కట్టేయలేరు.
అవును.
కానీ బంధం అనుకుంటున్నారు. ఎక్కడుంది బంధం? మనసులోనే ఉంది కదా.
హ్మ్.
ఆ మనసులో ఒక థాట్ వచ్చి ఆ థాట్ని ఇట్లా ఓపెన్ చేసి పెట్టారు.
థాట్.
నేను ఇలా ఉంటాను, నువ్వు ఇలా ఉండాలి, నేను ఇలా ప్రవర్తిస్తాను, నువ్వు ఇలా ప్రవర్తించాలి, నేను నీకు ఇది చేయాలి, నువ్వు నాకు ఇది చేయాలి. తర్వాత అక్కడి నుంచి నీతి వాక్యాలు వస్తే, మనిషి అంటే ఇది, మనిషి అంటే ఎట్లే ఉండాలి అంటే నువ్వు అనుకున్నదే ఫైనల్, నువ్వెందుకు అనుకుంటున్నావు అంటే అంటే నువ్వు నాకు ఎదురు చెప్పేవాడివా.
ఎంత చెప్పినా నేను చెప్పేది నువ్వు వినాలి. ఇట్లా నిరంతరము నిరంతరము ఈ ఎక్స్పెక్టేషన్లో పడి మనిషి పర్సన్ పర్సన్ అయిపోతుంది. నా జీవితంలో చదివిన పరమోత్కృష్టమైన కథల్లో కూడా ఇది ఒక కథ. అంటే నా జీవితంలో ఖచ్చితంగా ఒక కథల పుస్తకం రాస్తా. ఇది
ఇప్పుడు ఈ హాస్యోపనిషత్తుల జోకుల పుస్తకంలాగా కథల్లో.
ఆ కథలంటే లైఫ్కి డైరెక్ట్గా కాంట్రిబ్యూట్ చేయగలిగేది. ఇప్పుడు ఇది అర్థమైతే you are ఇమ్మీడియట్గా లిబరేషన్ అంతే. నువ్వే పట్టుకున్నావురా డాడీ, అన్నిటి పనికిరాని విషయాలు నువ్వు పట్టుకున్నావు, డబ్బు నువ్వు పట్టుకున్నావు, డబ్బు నిన్ను పట్టుకోలే.
హ్మ్.
పేరు ప్రఖ్యాతులు రెస్ట్ ఆనందంగా ఉంటా నువ్వు పట్టుకున్నావు, పేరు ప్రఖ్యాతులు నిన్ను పట్టుకోలే, అవి non existential. Everything you catch hold of, ఏది నిన్ను పట్టుకోలే, అన్నీ నువ్వే పట్టుకున్నావు. నువ్వే బొక్కల వేలు పెట్టి అది అందంగా ఉందని పట్టుకున్నావు, ఇట్లా బొక్కలు వేలు పెట్టి సెలబ్రిటీని పట్టుకున్నావు, కథం. ఇప్పుడు ఎంత అనుకున్నా కూడా నువ్వు అనుకున్నది జరుగుతుంది. బయటకు బయటకు వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటున్నావు, కథం. నువ్వు జస్ట్ ఇది వదిలేస్తే వచ్చేస్తుంది.
బట్ అది పట్టుకునేది అవగాహనతో పట్టుకుంటే బెటర్ కదా అవగాహన.
అసలు ఏది పట్టుకోవద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ముందు డిస్కస్ చేసినప్పుడు పట్ పట్ పట్టు లైక్ పట్టించుకో కానీ లైక్ పట్టనట్టుండు కానీ పట్టించుకో అన్న ఉద్దేశం.
అని తర్వాత నేను అంటున్నది, మనకు చిన్నప్పటి నుంచి చెప్పనందుకు మనకు చాలా విషయాలు తెలియదు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు విషయం తాగొద్దని అందరికి ఎట్లా తెలిసింది? ఈ పెద్ద మనకేం పొద్దుస్తమానం డిస్కస్ ఏం చేస్తలేం కదరా.
చెప్ డిస్కషన్ చేయలేం.
ఒక్కడన్నా సరదాగా అరే ఎండ్రింది అవుదాం పారా, రే టైం పాస్ అయితే లేదు, అందరూ అట్లే అంటారా, నాకేం నమ్మకం లేదు అని ఎందుకు అంటలేరు?
<chuckles>
రూఢిగా తెలుసుకొని, అంటే రూఢిగా తెలియాలి, దేన్ని నువ్వు సొంతం చేసుకోవద్దని రూఢిగా తెలియాలి.
రూఢిగా తెలిసిపోయింది. అవును.
ఒకంత ఇంతకుమించి ఏమి లేదు.
ఇప్పుడు ఆ రూఢిగా తెలియడమే కదా స్ఫురణ, స్ఫురణ కలగడం కదా.
అదే ఇప్పుడు విషం పట్ల స్ఫురణ కలిగింది, ఇది ఎందుకు కలుగుతలేదు నేను ఊరికే ప్రశ్నిస్తున్నా.
స్ఫురణ కలిగితే. ఉమ్, అవును అవును అంతే
ఇంట్లో పినాయిల్ ఉంది, ఎందుకు తాగట్లేదు?
తెలుసు.
ఒక్కసారన్నా ఎంతమంది చెప్పే అని అనుకుంటా మర్చిపోదబ్బా అని అంటారు కదా, నేను ఇది ఎందుకు మర్చిపో, మర్చిపోతే అన్నీ మర్చిపోవాలి కదా. ఎట్లుంటుందంటే, నాకు చాలా మతిమరుపు డాక్టర్ అని ఎవడో చెప్పుకోవడానికి వచ్చాడంట. మతిమరుపు డాక్టర్ అని చెప్తే ఆ పేషెంట్ది ఏది ఎక్కడ చేయించావు ఉంగరం అని ఊరికట్ట పెట్టుకున్నాడంట. ఏదో చెప్పు చెప్తున్న ప్రాబ్లం అంటే అతను ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా చెప్పు, ఇంకేం మర్చిపో, అసలు నాకేం గుర్తుండట్లేదు, అన్నీ మర్చిపోతా అన్నీ మర్చిపోతాను అన్నాడు.
ఉంగరం కొడుతున్నాడు.
సరే ఆ తర్వాత బయలుదేరే ముందు సరే చూద్దాంలే అని చెప్పిన తర్వాత అతను వెళ్ళి వచ్చాడంట, డాక్టర్ ఉంగరం నేను మర్చిపోలేదన్నాడు.
మర్చిపోలే. <laughs>
విషయం ఏంటంటే, ఏదైతే నువ్వు మర్చిపోకూడదని నిర్ణయించుకున్నావో అది నువ్వు ఎప్పటికీ మర్చిపోవు.
అది మర్చిపో మర్చిపో.
ఏదైతే నువ్వు అసలు ఇదేమంత పెద్ద విషయం కాదనుకున్నావో అది మరపునకు గురవుతుంది.
అవును
ఒకవేళ మతి మరపు గనక జెనెటిక్ అయితే నువ్వు ఏది మర్చి అన్నీ మర్చిపోవాల్సింది. ఇప్పుడు ఆల్జైమర్స్ ఉన్నవాడు బంగారాన్ని మర్చిపోతే వాడు యోగి.
అవును అవును.
అన్నీ అన్ని అన్నీ ఏరేజ్ అవుతున్నాయి, అన్నీ ఏరేజ్ అవుతున్నాయి. అందుకని సారాంశం ఏంది? చేయి పెట్టు, పట్టుకో, మంచిగా ఆస్వాదించు, మన వదిలిపెట్టు, మన రా. అంటే దీని సారాంశం ఒక్కటే, పెయింటింగ్ వేయి, పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి, ఎవరో మెచ్చుకున్నారు, దాన్ని ఆస్వాదించు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఇదంతా అబద్ధం అని తెలుసుకో, ఆ పేరు ప్రఖ్యాతులను అంతా అక్కడే వదిలేయి, కమ్ బ్యాక్. ఇది యోగి లక్షణం. ఇలా ఉన్నవాడు నిరంతరము దాన్ని అనుభవిస్తాడు, దీన్ని అనుభవిస్తాడు. రెండోది, అది పండు కాబట్టి, కోతి ముండ కాబట్టి ఆ కోతి పాపం పండు తినాలని. ఇక్కడ మనం చెప్పుకునేవి ఇన్విజిబుల్, అవి పండ్లు కాదు ఏమి కాదు.
అవును. హ్మ్. నాన్ ఎగ్జిస్టెన్షియల్.
ఇప్పుడు ఎవడో ఇదంతా ఇప్పుడు ఒక సింగర్ పాడినప్పుడు అతను వచ్చి మెచ్చుకున్నారనుకో, అజ్ఞానం అంటే ఏంది, thank you thank you thank you అని చెప్పడం. జ్ఞానం అంటే ఆ పాటను మెచ్చుకున్నారు అంతే. ఆ సంగీతానికి కూడా కాంట్రిబ్యూషన్ ఉంటుంది, ఆ పాట రాసిన వాడికి కూడా కాంట్రిబ్యూషన్ ఉంటుంది అని గుర్తించడం. సో ఏ నేను ఈ ప్రైజులు నేనే ఒక్కడనే ఎక్కడున్నా, బా బాలు గారు పాడిన పాట ఇది, వేటూరి గారు రాశారు, తర్వాత కేవి మహాదేవన్ గారు కంపోజ్ చేశారు, బలివారి ఆ సినిమా తీసిన ప్రొడ్యూసర్, వీళ్ళందరూ కలిస్తే ఆ పాట వచ్చింది.
అంటే హ్మ్.
ఆ పాట నేను ఎంచుకుని ఇందులో నాదేముంది రండి, ఆ పాట లేకపోతే ప్రైజే లేదు కదా.
అవును.
అందుకని ఇగో మీరు నన్ను మెచ్చుకుంటున్నారు కానీ ఇక్కడి నుంచే ఈ పాట రావడం లోపల భాగస్వాములైన అందరికీ నేను శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నాను. ఒక్కసారి చెప్పినాం అనుకో, you are out, you are free.
అంటే ఇప్పుడు నార్మల్ మనం ఎంకరేజ్ చేస్తే మనకనిపిస్తది. ఏది ఒకటి చేయలేడు. అంత సమస్తం కలిస్తేనే ఏదైనా పనవుతుంది.
సమస్త సమస్తం ఈ క్షణము ఇలా ఒకటి లేపిందంటే సమస్త విశ్వము ఈ చిన్న గ్లాసులు లేపడంలో భాగస్వామి.
ఈ క్షణం లేపిన హ్మ్.
అట్లనే అదే సమస్త విశ్వము నీ తలని ఇట్లా అనిపిస్తుంది నీతోటి. అంటే ఈ సమస్త విశ్వం అంటే అది ఒక ఎంటిటీ కాదు, ఒక ఫోర్స్ నిరంతరం something is operating through you.
అవును.
అందుకే స్టీఫెన్ హాకిన్స్ని చదివితే he clearly stated, if you realize the essence of life or if you look at the magnificence of the nature or existence, you real you will feel that you are the center of universe.
అవును.
తెలుసారా? నువ్వు అనుకుంటే నీవే విశ్వానికి కేంద్రం. నువ్వు ఎట్లా అనుకుంటే, ఉదాహరణకి నువ్వు నువ్వు కుటుంబం అనుకుంటే కుటుంబానికి కేంద్రం అవుతావు కదా. వాడు అనుకుంటాడు సర్పంచ్ అవ్వాలనుకుంటాడు, ఊరికి కేంద్రం అవ్వాలనుకుంటాడు. వాడికి ఆ థాట్ ఉంటలేదు, ఊరంతా నాది. మోదీకి ఏమనిపిస్తుంది? సారీ ఏక్ సౌ చాలీస్ భారత్వాసియో అంటాడు కదా.
భారత్.
అంటే తను దేశాన్ని మొత్తం తన తానదనుకుంటాడు, తన కేంద్రం అయ్యాడు. ఒకడు విశ్వం ఎక్కడ పొల్యూషన్ ఉండొద్దని వాడు గ్లోబల్ ఏదో పొల్యూషన్ సెంటర్ ఏదో పెట్టాడు. వాడు విశ్వం గురించి వాడు విశ్వానికి కేంద్రం అయ్యాడు ప్రపంచానికి. వాడు అంటాడు విశ్వానికి కేంద్రం అయ్యేవాడు ఆధ్యాత్మిక. వాడు ఏం చేస్తున్నాడు కనబడ్డు, బట్ వాడు ఎవ్వరి చెడు కోరుకోడు. వాడు చెడు తీసేయడని కాదు, ఇక్కడ చెడు ఉంది తీసేవాడు అది వేరే. నేను చెప్పేది ఎవరు చచ్చిపోవాలనో అట్లా ఇట్లా కాకుండా ఒక ఎటర్నల్ హార్మనీని వాడు దర్శిస్తాడు, వాడు అనుభవిస్తాడు, వాడు అందరిలో నిలగొల్పడానికి ట్రై చేస్తాడు. ఇంతకు మించి ఏముంటుంది లైఫ్? అందుకని ఎందులో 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 చేయబెట్టారో ప్లీజ్ చెక్ చేసుకోండి. కొన్నింటిని పట్టుకున్నారు మీరు, అక్కడ అక్కనే లాక్కోలే పెక్కులేక సస్తున్నారు, అది వదిలిపెట్టండి. ఇంకో ఆమంతకామ పిలుస్తేనే నేను ఇంటికి పోయేది అని పట్టుకున్నావా, వదిలేసి నువ్వే వెళ్ళిపో.
<chuckles>
పెళ్లి పత్రిక ఇస్తేనే పోతా అని పట్టుకున్నావా, ఆ పెళ్లి పత్రిక ఇవ్వలేదని చెప్పి లైఫ్ అంతా కోపడుతున్నావా, అందుకని దాన్ని వదిలేసేయి, వెళ్ళిపో. తర్వాత నేను ఏదేమైనా ఐఏఎస్ అయితేనే నవ్వుతా అనుకున్నావా, ఐఏఎస్ అవైనా కాకపోయినా నవ్వుతా అని ఫిక్స్ అయిపోయి ఇంటికి వెళ్ళిపో. ఏదైనా నువ్వు చాలా పట్టుకున్నావు, పట్టుకుంటే వదిలేయాల్సిందే, లేకపోతే you are going to suffer. అందుకని నేను చెప్తున్నా, ఏది పట్టుకోలే, అది పట్టుకోవద్దని కాదు, మంచి పట్టుకో, మంచి ఆస్వాదించు, ఆ తర్వాత వదిలే. Always hold, catch hold of something and drop. ఇది తెలియాలి, పట్టుకొని అట్లే ఉండిపోవద్దు. గో ఎంత గొప్ప గొప్ప ప్రేయసి ప్రియులు కూడా కౌగిలించుకొని అట్లా వచ్చారంటే ఇరవై ఐదేళ్ళు వాళ్ళని పట్టుకున్నారు, వాళ్ళని కలవనీయకుండా. చివరికి పేరెంట్స్ చెప్పారు పోండి కలుసుకోపోవడం. సినిమా పక్కలు ఇట్లా ఇట్లా పరిగెత్తుకుంటూ వచ్చారు, ఇట్లా పరిగెత్తుకుంటూ వచ్చారు, వచ్చి ఇట్లా కలుసుకున్నారు. ఇట్లా ఎంత బిగి కౌగిలంటే ఒకవేళ దోమలు గీమలు ఉంటే చచ్చిపోతాయి, అంత కౌగిలి. మూడు నిమిషాల కంటే ఎక్కువ కౌగిలించుకోలేము అంతే, అంతకంటే ఎక్కువ కలిసి ఉండలేము. కలిసి ఉండడం అంటే కలుసుకుని ఉండడం కాదు, కలిసి ఉండడం అంటే కలిసి కొంచెం దూరం దూరం ఉండడం. అట్లా నువ్వు సినిమాని చూడాలంటే సినిమా కొంచెం దూరం ఉండే చూడాలి, అవునా టైసన్? అంటే నువ్వు సెలబ్రిటీ హోదాని అనుభవించాలంటే సెలబ్రిటీ అయితే అనుభవించలేవని గుర్తుపెట్టుకో. సెలబ్రిటీ కొంచెం దూరం ఉంటేనే ఆ కిక్కు. చిరంజీవి ఇప్పుడు నిన్ నువ్వు చిరంజీవిని చూస్తే మా కిక్కు ఉంది, చిరంజీవికి ఆ కిక్కు లేదు చూడు లైఫ్లో. అసలు ఆశ్చర్యపోతారు మీరు. బీ నార్మల్ అండ్ అన్నీ అనుభవించవచ్చు, ఏది ఓన్ చేసుకోవద్దు. Everything enjoy and everything forget. ఒక్క నిమిషం తర్వాత చల్ అన్న. అది హిట్లర్ సినిమా చూసిన
సో సారాంశం ఏంటంటే దేన్ని ఎందులోనూ వేలు పెట్టి పట్టుకొని ఉండక.
పట్టుకోవడం. ఇది లేకపోతే నేను లేను అన్న థాట్ వచ్చిందా, you are done, you are gone. అట్లేమి లేదు. ఎవడున్నా లేకున్నా నేనున్నాను, ఎవరున్నా లేకున్నా నా పని నాకుంది, ఎవరున్నా లేకున్నా నేను నా కర్తవ్యం నిర్వర్తిస్తాను, ఎవరున్నా లేకున్నా నేను చెట్లకు నీళ్ళు పోస్తాను. ఎట్లుందంటే నా అందరూ నేను బాగుంటే నేను చెట్టుకు నీళ్ళు పోస్తా, బాగాలేకపోతే చెట్టుకు నీళ్ళు పోయినా ఏంది ఇది,
అక్కడ మళ్ళీ ఆశ వచ్చింది, ఎక్స్పెక్టేషన్ వచ్చింది.
ఏముండదు. అందుకని చాలా అద్భుతమైన కథ, మీరు వినండి, మీ పిల్లలకు చెప్పండి, ఎవరు మీ అందరిలో గమనించండి, వాళ్ళు బాధపడడానికి కారణం వాళ్ళు ఆ బోన్లో చేవిటి పట్టుకున్నారు అంతే.
చాలా నచ్చింది కదా.
ఇప్పుడు మణి అనే ఒక వ్యక్తి అనుకో, మణికి సంబంధించిన ఒక విషయం నేను పట్టుకొని ఉన్నా, పట్టుకుంటే ఖచ్చితంగా మా ఇద్దరు ఘర్షణ వస్తుంది అంతే, ఇంతకు మించి వేరేమీ లేదు. జీవించడం అంత సులువు మరొకటి లేదు అని చెబుతూ ఇక్కడి నుంచే సెలవు తీసుకుంటున్నా. రీసార్ అసోవై సార్.